రాధాకృష్ణులు ఎందుకు వివాహం చేసుకోలేదు? మిమ్మల్ని నన్ను అడిగేది మీకు తెలుసా? తెలుసుకుందామండి. మనం ఎప్పుడైనా ప్రేమ అన్న అంశాన్ని ప్రస్తావించుకుంటున్నప్పుడు ముందుగా మనకు గుర్తొచ్చేది రాధాకృష్ణులే, అవునా కదా? గోపికలతో కృష్ణుడి రాసలీలల్ని మనం ఆత్మ పరమాత్మ మధ్య కొనసాగే ప్రేమకు చిహ్నంగా భావించి ఆరాధిస్తూ ఉంటాం, అవునా కదా? కృష్ణుడితో రాధ సాన్నిహిత్యం, ఆయన పట్ల ప్రేమ, వారి సంబంధాన్ని అతి పవిత్రంగా మనం భావిస్తుండటమే ఇందుకు కారణం. ఇటువంటి ప్రేమను హిందూ మతం అత్యున్నత స్థాయి భక్తిలో ఒక రూపంగానే పరిగణిస్తుంది. వారి మధ్య ప్రేమ బంధాన్ని ప్రేమికుల రూపంలో లోకానికి ఆదర్శంగా చూపింది. పరస్పరం ఇంతగా ప్రేమించుకున్న రాధాకృష్ణులు మరి ఎందుకు వివాహం చేసుకోలేదు? ఈ అంశంపై అనేక కథనాలు ప్రచారంలో ఉన్నాయి, తెలుసుకుందామండి. బృందావనానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న బర్సానా గ్రామంలో వృషభాను కమలావతి దంపతులకు జన్మించింది రాధ. రాధాకృష్ణులు బాల్యం నుంచి పరస్పరం ఇష్టపడుతూ అత్యంత సన్నిహితంగా మెలిగారు. కలిసి తిరిగారు, పాటలు పాడుకున్నారు, నృత్యాలు చేశారు, కలహించుకున్నారు. ఇలా అందరి తరహాలోనే వారు వ్యవహరించారు. బృందావనంలో గోపికలందరూ కృష్ణుణ్ణి అమితంగా ఇష్టపడతారన్న విషయం తెలిసిందే. ఇష్టపడతారని చెప్పడం కన్నా కృష్ణుడంటే వారికి పిచ్చి ప్రేమ అంటే బాగుంటుందేమో. అయితే రాధ ప్రేమ వీరందరికన్నా శక్తివంతమైందని చెప్పుకోవాలి. అందుకే కృష్ణుడు రాధ పట్ల ఆకర్షితుడయ్యాడు. వీరిద్దరి ప్రేమ కలాపాలు రాసలీలలుగా మనందరికీ తెలిసినవే. అయితే ఇప్పుడు ప్రచారంలో ఉండే రాసలీల కాదండోయ్. ఇద్దరి మధ్య భక్తి, ప్రేమ, పరస్పర ఆకర్షణ, ఒకరి గురించి ఒకరు ఆలోచించుకోవటం, వీటిని మాత్రమే భాగవత కాలంలో రాసలీలలుగా అప్పటి మహాకవులు మనకు పరిచయం చేశారు. యుక్త వయసు వచ్చిన తర్వాత కృష్ణుడు తాను నిర్దేశించుకున్న కర్తవ్యాలను పూర్తి చేయటం కోసం రాధను వదిలి వెళ్ళాడు. అయితే రాధ మాత్రం కృష్ణుడి కోసం బృందావనంలో ఎదురుతెన్నులు చూస్తూనే ఉంది. కృష్ణుడు తన శత్రువులందరినీ ఓడించి రాజ్యాభిషిక్తుడయ్యాడు. అందరికీ చిరపరిచితుడుగా, ఇష్టదైవంగా ప్రపంచవ్యాప్తంగా పూజలందుకుంటున్నాడు. రాధ మాత్రం ఆయన్ను తన ప్రేమికుడిగా మాత్రమే భావించింది. కృష్ణుడు రుక్మిణి, సత్యభామ వంటి వారిని వివాహమాడాడు. వారితో కుటుంబ జీవనం గడిపి pandavas కోసం మహాభారత యుద్ధానికి సారథ్యం కూడా వహించాడు. ఈ సమయంలో ఆయన రాధ ప్రేమను కోల్పోయాడు. కానీ రాధ మాత్రం తన కృష్ణుడు తిరిగి వస్తాడంటూ బృందావనంలో ఎదురుతన్నులు చూస్తూనే ఉంది. మీరు ఎప్పుడైనా కృష్ణాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ మనకు కనిపించేది రాధాకృష్ణ మందిరం అన్న పేరే కానీ కృష్ణ రాధ మందిరం అన్న పేరు ఎక్కడా కనిపించదు. ఇది భగవానుడు తన భక్తురాలకిచ్చిన ప్రాధాన్యత. కంసుడు తదితర రాక్షసుల సంహారానికి బృందావనం వదిలి వెళ్లే ముందు ఆయన రాధను కలిశాడు. నీవిప్పట్లో తిరిగొచ్చే సూచనలేవీ కనిపించడం లేదు, నన్ను పెళ్లి చేసుకుని వెంట ఎందుకు తీసుకెళ్ళటం లేదు అంటూ రాధ కృష్ణుని ప్రశ్నించింది. అయితే కృష్ణుడు ఎటువంటి జవాబు ఇవ్వకుండానే వెనుదిరిగాడు. రాధ తన ప్రశ్నని మరోసారి రెట్టించింది. దానిని వినిపించుకోనట్టే కృష్ణుడు వ్యవహరించాడు. తనను పట్టించుకోకుండా, తన మాటను లెక్క చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కృష్ణుడిపై రాధ ఆగ్రహం వ్యక్తం చేసింది. వెంటనే వెనుదిరిగి ఆమెను చూశాడు కృష్ణుడు. తాను ఆగ్రహం వ్యక్తం చేసిన చిరునవ్వుతో తనను చూస్తున్న కృష్ణుడు చూసి ఆమె ఆశ్చర్యపోయింది. పెళ్లి చేసుకోవడానికి రెండు ఆత్మలు కావాలి, మనిద్దరం ఒకే ఆత్మ అని నువ్వే పలుమార్లు చెప్పావు. ఇప్పుడు చెప్పు, నన్ను నేను ఎలా పెళ్లి చేసుకుంటాను అని ప్రశ్నించాడు. రాధాకృష్ణుల మధ్య ఉన్న బంధం భక్తి ప్రేమకు అతీతమైనదని, ఏ సంబంధమూ వారిని కట్టి ఉంచలేదని ఈ ఘటన మనకు స్పష్టం చేస్తోంది. నిజమైన ప్రేమకు రాధాకృష్ణులు నిలువెత్తు ఉదాహరణ. రాధ కృష్ణుణ్ణి తన భక్తితో గెలుచుకుంది. స్వచ్ఛమైన భక్తిని మనం ప్రేమ అని చెప్పుకోవచ్చు. రాధాకృష్ణుల మధ్య సంబంధం విభిన్నమైంది. రెండు రూపాలలో ఉన్న ఏకాత్మ స్వరూపం అది. వారి మధ్య ప్రేమ పూర్తిగా ఆధ్యాత్మిక భక్తి సంబంధమైంది. దీనిని వివాహ బంధంతో కట్టిపడేయలేం. కృష్ణుడిలో భాగమే రాధ. రాధ తన పట్ల ప్రదర్శిస్తున్న అకుంఠిత ప్రేమకు ముగ్ధుడైన కృష్ణుడు ఆమెను ప్రపంచం అంతా తనతో కలిసే రాధాకృష్ణులుగా గుర్తిస్తుందని, నీ పేరు ఎప్పటికీ నా పేరు ముందే ఉంటుందని వరం ఇచ్చాడు. కృష్ణాలయాలన్నీ కృష్ణ రాధ మందిరాలుగా కాక రాధాకృష్ణ మందిరాలుగా ప్రసిద్ధి చెందటానికి ఇదే ప్రధాన కారణం. రాధ అన్న పదాన్ని పదే పదే ఉచ్చరిస్తుంటే అది ధారగా మారిపోతుందన్న విషయం మనకు తెలిసిందే. ధార అంటే సంస్కృతంలో ప్రవాహం అని అర్థం. రాధ అన్న పదోచ్చారణ మనలోని కృష్ణ భక్తిని, ప్రేమను ప్రేరేపిస్తుంది. ఇటువంటి ప్రేమనే భగవానుడు మనకు తిరిగి అనుగ్రహిస్తాడు. రాధాకృష్ణుల వివాహానికి సంబంధించి మరో కథనం కూడా ప్రచారంలో ఉంది. ఈ కథనం ప్రకారం రాధ చంద్రసేనుడనే వ్యక్తిని వివాహమాడింది. చంద్రసేనుణ్ణి పెళ్లాడడం ద్వారా ఆమె కృష్ణుడికి మేనత్తయింది. ఆమె అప్పటికే వివాహమాడినందున ఒక మహిళ రెండుసార్లు వివాహం చేసుకునే సాంప్రదాయం లేకపోవడంతో ఆమెను పెళ్లాడలేనంటూ కృష్ణుడు ఆమె ప్రతిపాదనను తిరస్కరించాడు. మధుర వదిలి వచ్చిన తర్వాత కృష్ణుడు ముగ్గురు భార్యల్ని వివాహమాడాడు. అయితే రాధ మాత్రం తాను కృష్ణుడికే అంకితమయ్యానని చెబుతూ తన పరిపూర్ణమైన ప్రేమాభక్తితో కృష్ణుడి హృదయంలో కొలువు తీరింది. అందువల్లే ప్రపంచవ్యాప్తంగా ఉన్న కృష్ణ భక్తులందరూ రాధాకృష్ణుల్ని అమితంగా ప్రేమిస్తుంటారు. రాధాకృష్ణుల ప్రేమ భౌతిక అవసరాలకు అతీతమైంది. రాధ అన్నింటినీ మర్చిపోయి కృష్ణుడిని ప్రేమించిందంతే. రాధను ప్రేమించటం ద్వారా కృష్ణుడు ప్రపంచానికి నిజమైన ప్రేమ భక్తి అంటే ఏంటో చాటి చెప్పాడు. రాధను ప్రేమించటం అంటే తనను ప్రేమించుకోవటమేనంటూ సందేశమిచ్చాడు. కృష్ణుడు రాధ వేర్వేరు కాదు, రెండు శరీరాలలో ఒకే ఆత్మ. కృష్ణుడు విశ్వవ్యాప్తమై ఆదిదేవుడయ్యాడు. రాధ శక్తి స్వరూపంగా మారింది. మరో మాటలో చెప్పాలంటే రాధ ఇతర అందరు దేవతా స్వరూపాలకు ఆదిమూలం. వీరంతా ఆమె అవతారాలు మాత్రమే. విష్ణుమూర్తి, శివుడు, రాముడు, కృష్ణుడు, రాధ అందరూ ఒకే దేవతామూర్తులైనప్పుడు లక్ష్మీ, అంబ, సీత, కాళీ, దుర్గ ఈ అవతారాలన్నీ ఆదిశక్తి అంశాలేనని చెప్పక తప్పదు. రాధాకృష్ణులు వివాహం చేసుకోనప్పటికీ వారి ప్రేమ ఇప్పటికీ విశ్వవ్యాపితమే. వారి ప్రేమ కథలు అందరికీ ఇష్టమే. ఈ ప్రపంచం ఉన్నంత వరకు, ఈ విశ్వం ఉన్నంత వరకు వారి ప్రేమ నిత్యం సత్యం అయి ఉంటుంది. అదండి రాధాకృష్ణుల గురించిన కథ. ఎంత ఆసక్తిగా ఉంది, అద్భుతంగా కూడా ఉంది కదా.
ఇలాంటి అద్భుతమైనవి, ఆసక్తికరమైనటువంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సలహాలు, సూచనలు కూడా మాకు అందించండి. అందిస్తారు కదా?